నమః. ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివాయ ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
ఓం శక్తి.
ఓం శివాయ నమః.
ఓం శక్తి.
ఓం శివాయ నమః.
ఓం శక్తి. తమ కోర్కెలీడేరగా శక్తి వరమిచ్చుగాక.
చాలించు బ్రహ్మపుత్ర, ఇంకెవరూ దృష్టిపథమున కనపడలేదేమో.
అంత మాటనకండి మునివర్య. భృంగి ఋషివర్యులను మరల ఒక్క మారు చూచిపోవచ్చు తిని చూడరాకూడదా?
చూడరాకూడదనను. స్తుతించునది ఎవరిని?
ఎవరినా ఓం శక్తి అనే గదా స్తుతించి తిని, అది దోషమా?
దోషం, దోషం, దోషం. మరెవ్వరైనా ఈశ్వరుని స్తుతించి ఉంటే ఈ క్షణమే మా కోపాగ్ని ఆ పాపిని భస్మీపటలం చేసి ఉండును.
ఇదేలా మునివర్య, శివభక్తుడవగు నీవే శక్తిని అపహసించడమా?
నారద, తమ వ్యూహాలు మాపైనే ప్రయోగించెదరా? బంగారం అపేక్షించువాడు ఎప్పుడూ మట్టి కాశపడడు.
ఆ మట్టి నుండే కదా బంగారం పుట్టునది.
పుట్టవచ్చు, అందుకని బంగారం వదిలి మట్టిని తెచ్చి కూడబెట్టామా?
సతీపతులనుటయే లోకాచారం. మొదట శక్తినే గదా స్మరించెదము.
కాదు. సతిపతులనగా సతికి దైవం పతి అనే భావం, శక్తికి దైవం శివుడనే భావం. అణువు అజాండం సృజించి విశ్వాన జీవులను పాలించు శివుడే ప్రథముడు.
ఆ శివుని దివ్య మహిమలకు మూలం శక్తియే గదా.
ఆ శక్తి రూపులో జీవి అయి వెలయునది శివుడే కదా. చూడు మహర్షి, ఓం శివాయ నమః. శివత్వమే జీవం, జీవి లేని తనువు శవం. వట్టి శవాన్ని ఆవహించిన శక్తి నిరర్థకమవును. జీవి అయిన శివుడు విసర్జిస్తే జీవరాశి లేని జగము జడమవును. శక్తియే అనాథయే అంతమవును. ఆ బ్రహ్మయే కాక సకల సృష్టియు నశించును. సూర్యుడు చంద్రుడు గతులు తప్పి సర్వభువనాలు అంధకారం ఆవరించును. పంచభూతాలే ధ్వంసమవును. అందుచేత జీవి అయినట్టి శివుడే ప్రథమ దైవం. ఓం నమః శివాయ. నిత్యం విలాసాల డోలల విశ్వాల నూయలూగించి అనంతకాల వేదికను ఆనంద నృత్యమునర్చి అఖిల జీవుల బ్రోచడి శివమెక్కడ?
పాపపుణ్య కర్మల కాలవాలమైన శక్తి ఎక్కడ? శక్తి కంటేను శివుడే అధికుడని తెలుపునదే శివోహం.
ఆ మునివర్య, తమరు ముమ్మూర్తులను వేడుకొను ప్రతి ఒక్క క్షణం సతులను వదలి పతులను మాత్రమే వేడుకొందురా?
అవును, నేను ముమ్మూర్తులనే ఆరాధిస్తాను, వేడుతాను. నీవే చూడు మహర్షి. ఓం నమ శివాయ.
ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరబ్రహ్మణే నమః.
శుభాశీస్సులు నాయనా.
పుత్ర, ఏదైనా విశేషమున్నదా?
తండ్రి, స్త్రీ పురుష భేదాలకు అతీతం కదా భక్తి.
అవును పుత్ర, ఏల ఈ సందేహం?
ఏమీ లేదు. ఇప్పుడే భృంగిమునివర్యుడు భృంగరూపాన ఇచ్చటికి వచ్చి తమకు మాత్రం మొక్కుటకు కారణమేమిటో?
పుత్ర, ఇది ఈనాటిది కాదు, తొలుత నుండి ఆ ఋషి ప్రవర్తన అలాగే ఉన్నది. మీ తండ్రి గారి నడుగగా నిన్ను వేడినను నన్ను వేడినను ఒక్కటే గదాయని ఆ మునివర్యునకు అనుకూలముగా మాట్లాడుతున్నారు.
అనుకూలం మాత్రమే కాదు తల్లి, అది వాస్తవము కూడాను. అన్యాయం. ఆ భృంగిమునివర్యునకు ఇటువంటి అహంభావం ఉండకూడదు. ఆ నడవడిని మీరెట్లు భరించుతూ ఉంటిరో నాకే కడు బాధగా ఉన్నది.
నారదా, నీవంత బాధ చెందుటేలా?
నాకు బాధే మరి. వైపరీత్యమునకు ఆయన అవకాశము ఇచ్చినాడే. తండ్రిని వేడినను తల్లిని వేడినను ఒక్కటే అయినా, తల్లిని అవమానించినను తండ్రిని అవమానించినను ఒక్కటే కదా మరి.
అడుగు నారదా, చక్కగా అడుగు. వారి భావం ఏమిటో మేము గ్రహిస్తాం.
ఇప్పుడు తల్లి బిడ్డల అభిప్రాయం ఏమిటో మాకు విశదం కాలేదే.
విషదం కావలసినది ఎవరికీ కాదు తండ్రి, తమ భక్తునికే. అహంభావమూర్తి అయినట్టి ఆ మునివర్యునకు సరి అయిన పాఠం బోధించవలెను కాదా తల్లి?
అవును, అదే నా అభిమతం.
నారదా, నీవు పాఠం బోధించబోవున్నది భృంగిముని వర్యునక లేక మీ తల్లికా?
తండ్రి, ఏల ఈ నింద? తల్లికి పాఠమా? మా తల్లి విజ్ఞాన పెన్నిధి గదా.
ఆ మాట నిజం. అయితే నీవేం చేయదలుచుకున్నావు నారదా?
తండ్రి, తమరెరుగనిదా? నాలుగు వేదాలను సృష్టించినది తమరు. ఆ వేదాల మహిమను విశదంగా చాటి చెప్పునది తల్లి. దాన్ని విశ్వానికి వినిపించున్నది జిహ్వ. ఆ జిహ్వ యందు నా తల్లి అంశకు ఉచిత స్థానమిచ్చి ఉంటే మరి భేదాలే ఏర్పడి ఉండవే.
నిజం, చక్కగా అన్నావు.
<laughs> అనుగ్రహించదు, నీ వాంఛ ఫలించును. వాణి అను పేరున వర్ధిల్లగలవు.
లక్ష్మీనారాయణ నమో నమః. మహాలక్ష్మీ సమేత నమో నమః. లక్ష్మీనారాయణ నమో నమః. మహాలక్ష్మీ సమేత నమో నమః.
ఏ నారద, నేడు నీ సంబోధన ఎందేలనో లక్ష్మీ స్తోత్రం అధికముగానున్నదే.
ఏమి చెయ్యను, సరస్వతీదేవికి వచ్చిన కోపం లక్ష్మీదేవికి కూడా వచ్చునేమో అని అలజడి చెంది స్తోత్రం ఆరంభించి.
నారదా, సరస్వతికి కోపమా? ఏం, ఎందుకట?
అంతా భృంగిముని వాదాల వలన వచ్చినది. భృంగరూపాన వారిక్కడికి వచ్చిదమన్నారే, రాలేదా?
ఆ ఋషివర్యులు తరచు ఇటు వస్తూనే ఉంటారుగా, ఇది మీరు వేరే చెప్పాలా?
పాపం భృంగిముని వర్యులు ఇకపై బ్రహ్మను మాత్రం వినుతించుటయో వేడుటయో వారు మానక తప్పదు.
ఏ, ఎందుకని?
తన భర్త జిహ్వయందు తన అంశ వెలయునట్లు సరస్వతీదేవి బ్రహ్మ నుండి వరం పొందినది. ఇక భక్తులు దేవిని కాదని బ్రహ్మను మాత్రమే పూజించుట అసాధ్యం కదా.
చక్కగా చేసింది సరస్వతి. మూఢమతి అయిన మునివర్యునకు తగిన పాఠం.
లక్ష్మి, భక్తుని దూషించుట మమ్ము దూషించుటయే అగును. అందును భృంగి మునివర్యుడు మహాభక్తుడు.
అవును తల్లి, అది పరమసత్యము. అతడు తలచిన సాధ్యము అసాధ్యమగును, అసాధ్యము సాధ్యమగును. అంత అద్భుత తపోమహిమ గలవాడు.
అందుకని పతిని స్తుతించి సతిని కించపరచుట భావ్యమా?
అవమానించడమా? అది పాపమే అవుతుంది కదా, అన్యాయం కదా, నిజంగా మహాపరాధం తల్లి.
ఏ నారద, నీ వ్యూహం ఇచట ప్రారంభించినావా?
నారాయణ నారాయణ, అభాండం వేయదు స్వామి. నీతిని నియతిని స్మరిస్తున్నాను. ఐకమత్య చిహ్నము సతీపతులు. అది ఎరుగని భృంగిమునివర్యులు తల్లి మహాలక్ష్మిని అవమానించడం అన్యాయమని ఆగలేక.
భృంగి మునివర్యుడు దుర్బుద్ధి గలవాడని తెలుస్తున్నది. అందువలన ఆ మునివర్యునకు జ్ఞానమును కలిగించుట అవసరం.
ఇది దేవి ఏనాడో చేసి ఉండవలసినది. ఇంత ఉదాసీనత వహించకూడదు.
<laughs> ఏ నారద ఋషి, సరస్వతీదేవికి బ్రహ్మజిహ్మన స్థానం ఏర్పరచి ఆమెకు స్థిర నివాసం కలిగించాం. ఇక మహాలక్ష్మీదేవికి ఎక్కడ నివాసం వెతకదలిచావో?
వెతకడం ఎందుకు? నాతో తరచుగా అంటూనే ఉన్నారే, నీవు నా హృదయేశ్వరివి, నా హృదయంలో ఎవరికి స్థానం లభించదని. ఆ స్థానం ఇప్పుడేమైనట్లు?
ఆహా, మహాపవిత్రమైన స్థానం. అనంత విశ్వాన అష్టలక్ష్ములుగా వెలుగొందు శ్రీ మహాలక్ష్మి శ్రీపతి ఎందు ఐక్యము కాదలచినది. ఎంత భాగ్యం, ఎంత భాగ్యం! దేవి సంకల్పం దేవతలకే వరము.
<laughs> నారద, నీవే ఈ నాటకాన్ని నడిపించుచున్నావు. నాటకము ఫలితం ఏమవుతుందో త్వరలో సర్వలోకాలు తెలుసుకోగలవు. దేవి వాంఛ ప్రకారమే దేవి అంశ మా హృదయాన వెలయునట్లు వరమును ప్రసాదించాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏం నారదా, నీవు భృంగిముని వలె మమ్ములను అవమానించదవా?
శివ శివ, ఆ భృంగిముని భృంగరూపాన ఇతటికీ వచ్చినా నేను అనుకుంటూనే ఉన్నాను. జగన్మాత అయిన శంకర్నే ఆ ముని అవమానించినా ఇది ఘోరము, అయ్యో ఇది ఘోరము.
నారద, ఏమిటి ఘోరం? సతీపతులిద్దరూ సమానులని విదితమే గదా.
మమ్ము వేడినను దేవిని వేడినను ఒక్కటే కదా.
ఇదే ప్రశ్నను బ్రహ్మయు శ్రీపతియు అడిగినారు. కానీ దేవేరులు ఆ సత్యాన్ని ఆమోదించక బ్రహ్మజిహ్వను సరస్వతి అంశము, శ్రీపతి మనమున లక్ష్మి అంశము వెలయు విధమున వరములను పొంది ఉన్నారు. పాపం భృంగిముని వర్యుడు ఏం చెయ్యగలడో, ఎవరిని వేడుకొని పూజించగలడో నాకదే మహాబాధగనున్నది.
ఈ శక్తి మహిమను తూలనాడు మునివర్యునకు ఇది చక్కని పాఠం.
దేవి, భృంగిముని మా ప్రియభక్తుడు, ఎన్నో వరములంది ముమ్మూర్తులనే త్రుటిలో జయించగల మహావ్యక్తి.
అతని శక్తి ఎంతయు శక్తివరమే కదా. నా అనుగ్రహం లేనినాడు భృంగమగుటయు తమ్ము పూజించుటయు అసంభవం.
ఆహా, మంచి మాట దేవి. ఈ వాదానికి భృంగిమునే కాదు, ఈశ్వరుడే బదులివ్వలేడు. మన్నించు దేవా.
<laughs> నారద, నీ ఉద్దేశ్యమేమిటో నాకు స్పష్టమైనది. ఈ వాదాలకు కారణం నీవేనని ఊహించగలను.
శివశివ శివశివ, భృంగిముని వర్యుడు శక్తిదేవిని అవమానించినచో దానికి నేనా కారణం? సరస్వతియు లక్ష్మియు భృంగిముని అహంభావాన్ని అణచ ప్రయత్నించినచో దానికి నేనా కారణం? ఇదిగో దేవి ఆలకిస్తున్నారు. దేవికే సంకల్పము కలిగి తమ తనువునందు సగభాగంగా శిరస్సు మొదలు పాదాల వరకు వామపక్షము సర్వము దేవి అంశ వెలైనట్లుగా తమరిని వరం ప్రసాదించ కోరినారనుకుందాం. దానికి నేనే కారణమా?
<laughs> నారద, నీవిచ్చట ప్రవేశించిన క్షణాన్నే కారణకర్త ఎవరో నాకు విదితమైనది. ఇక జరుగవలసిన కథ కూడా నీవే విన్నవించు.
అది నేను విన్నవించదను. మగువల నీసడించు ఆ ముని అహంకారం అణచవలెను. నారదుల వారు చెప్పినట్లే తమ తనువునందు సగభాగంగా వామభాగం సర్వం నా అంశ వెలయునట్లు పరమనుగ్రహించుడు.
అటులనే కానిమ్ము దేవి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం శివాయ నమః.
భృంగిమునివర్యా, భృంగిమునివర్యా, నేను మహాపరాధం చేసి వచ్చి తిని నన్ను మన్నించగోరుతున్నాను.
ఏ నారదా, ఏం జరిగినది?
ఏ అన్యాయం జరగకూడదో అదే జరిగింది. అందుకు కారణం నేనే. తమ వ్రతాన్నే భంగం చేసిన పాపిని ఋషివర్య.
ఆ మాటకు అర్థం?
ఆ మాటకర్థం, ఇక ముందు తమరు భృంగరూపాన ముమ్మూర్తులను వినుతించుటయో వేడుటయో వీలు కాదే అని విచారపడుతున్నాను.
ఏ, ఎందుకని?
తమరు భృంగరూపాన 14 లోకాలకేగుటయు, సృష్టి స్థితి లయముల అధిపతులు ఆ త్రిమూర్తులను పూజించుటయు ఆ ముగ్గురు దేవేర్లకు స్పష్టముగా వెల్లడించితిని. ఏదో తొందరపడి నా వృత్తి నెరవేర్చితిని. తత్ఫలితంగా బ్రహ్మజిహ్వను సరస్వతియు, శ్రీపతి మనమందు లక్ష్మియు, శివుని సగభాగంగా శక్తియు వెలైనట్లు వరాలు పొంది ఉన్నారు. ఇక దేవేర్లను ఎలా వేరుపరచగలరు? ఎలా ముమ్మూర్తులనే కొలుచుట సాధ్యమగును? ఈ గొడవ నావలనే వచ్చినదే అను విచారంతో హుటాహుటిగా మీ వద్దకు బయలుదేరి వచ్చితిని.
నారద, మీ కలహప్రియత్వం వలన నా మహత్వం లోక విదితం కానున్నది. ముగ్గురు దేవేరులు అంతమొందెదరు.
అయ్యో, దేవేరులు అంతముందిన సకల చరాచర జగత్తులు ధ్వంసమగునే.
అలా విధ్వంసం కానివ్వను.
నా తపోమహిమ చేత సృష్టించబడే రాక్షస స్వరూపం ఆ ముగ్గురు దేవేరులను వధించి సకల శక్తులకు అధిపతి అవును. నా మహాశక్తి చూస్తారు మీరు.
నేను మరి చూడవలసినదేం కలదు? భృంగిముని పూనుకొన్న ఎదురు నిల్చు శక్తి ఒకటున్నదా? ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివా.
అజ్ఞానమున మునికి అహానికి లోబడిన మునివర్యా, నీవి ఏ మహత్తును సాధించినావో అది పోగొట్టుకుని అధముడవై భయంకర బాధలు అనుభవించు. ఆదిశక్తి అంశములైన దేవేర్లను అవమానపరిచినట్టి మూర్ఖుడా, ఈ క్షణమందే నీ శక్తులు కోల్పోయి అచేతులవైపోదువుగాక.
ఆ, ఇదేం విపరీతం? దేవేరులను వధించుటకు భృంగి రాక్షసరూపం దాల్చినాడంటే ఇక దేవేరుల గతి ఏం కానున్నదో?
అక్క, అక్క, ఇక నీవేనక్క మాకు శరణ్యం. వస్తాడా మూర్ఖుడు? భృంగిమునికి మాత్రమే కాదు, ముమ్మూర్తులకు మేము మా శక్తిని, మహిమను, ఔన్నత్యాన్ని నిరూపించగలుగుతాం.
అడుగో వచ్చినాడు రాక్షసుడు, వచ్చినాడు.
దేవా, దేవాది దేవా, కైలాసవాస, ఇదేమి నా దేహమిలా వివర్ణమైనదేమి?
దేవి, ఆవేశానికి లొంగిపోయిన వారు ఎవ్వరైనను ఇటువంటి దుస్థితిని తప్పించుకోలేరు. భృంగిముని హోమం ముగించకముందే ఆవేశపడి ఒక భీకర రూపం గల రాక్షసుడు కావడం వలన అతడు తపోబలాన్ని మహిమను కోల్పోయినాడు. అందుచేతనే వానిని నీవు అంతమొందించావు. లేనిచో నేడు మీరు మువ్వురూ అంతమొందేవారు. భక్తులపై పగబూని హింసించు వారందరూ ఆ పాపాన్ని అనుభవించే తీరవలెను.
మహాదేవా, ఈ పాపానికి పరిహారమే లేదా?
పాపమును వెంటనంటియే పరిహారమనునదియూ కలదు. నీకు తోడు నీడలుగా సరస్వతియు లక్ష్మీదేవియు వారు చేసిన పాపాలకు శిక్షగా పరిహారం చేసే తీరవలెను. వారు ఇరువురు ఇప్పుడు పుడమికేగి పాపుల పాపాలను పోగొట్టుటకై సరస్వతి పద్మాయను పుణ్యనదులుగా మారి కాలగతిని పాపక్షాళితులై స్వస్థానాలకు చేరగలరు.
ధన్యులు.
దేవి, నీవు భూలోకమునకేగి అభేద్యవర్మయను ప్రభువునకు ముద్దుల కుమార్తెవై రేణుకాదేవి అను పేరుతో వెలయవలెను. ఆ తదుపరి మేము జమదగ్నిమునివర్యుడు అను పేరున అచ్చటికి వచ్చి పరిణయమాడెదము, విముక్తి కల్పించెదము.
ధన్యురాలను.